డోలను నేనెంత వాడ దోషరహిత కాలుని పాల్సేయకునను నేలుము లోకేశదాస పోషక రామా. అదుగో చంద్రబింబములో ఉన్నటువంటి గోవిందుణ్ణి మనం దర్శిస్తూ ఉన్నాం. చాలా గొప్పదైనటువంటి దర్శనమిది. ఆకాశములో చంద్రుడు అనుకుంటూ ఉంటాడు, ముఖము చంద్రబింబము వలె ఉన్నదని ఎవరైనా కూడా అందము గురించి లోకములో మాట్లాడితే నా గురించే మాట్లాడతారు, చంద్రుడి వలె అందము, చంద్రుడి వలె అందము అంటారు. కానీ అదేమిటో తెలియదు గాని ప్రతి పున్నమికి కూడా గోవిందుడు చక్కగా గరుడ వాహనారూఢుడై బయటకు వస్తూ ఉంటే చంద్రుడు కూడా అనుకుంటాట, ఎంత గొప్ప సౌందర్యం ఇది. నిజానికి చంద్రుడు వల్ల వచ్చేటువంటి వెన్నెల మనందరికీ చాలా చల్లగా అనిపిస్తుంది. అటువంటి వెన్నెల కలిగినటువంటి చంద్రుడు సైతం గోవిందుడి యొక్క దర్శనంతో ఎంతో గొప్పగా చల్లదనాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అటువంటి స్థితి ఇదిగో ఈ పున్నమి గరుడ సేవ విశేష సౌందర్యంలో, విశేష సేవలో మనందరం కూడా వీక్షిస్తూ ఉంటాం. అటువంటి స్థితిలో కోరుతున్నాం, బాలుడనే నీ మాయలా, నీ మాయల్లో నేను బాలుడనయ్యా, డోలన నేనెంత వాడా, నీ మాయల నుండి బయటపడి నిన్ను తెలుసుకొని నిన్ను అర్చించి నిన్ను పొందాలి అనంటే వామ్మో ఇది నాకు శక్యమయ్యేటువంటి పనేనా, ఎంత కష్టం. దోషరహిత ఆ కాలుని పాల్సేయకునను, నీ యొక్క సేవాభాగ్యము లేకుండానే ఓ గోవిందా ఈ జీవితంలో నిన్ను దర్శించుకోకుండానే నీ యొక్క సేవ చేసుకోకుండానే వెళ్ళిపోతానేమో, అలా పంపకయ్యా. బాలుడనే నీ మాయల డోలన నేనెంత వాడ దోషరహిత ఆ కాలుని పాల్సేయకునను ఏలుము లోకేశదాస పోషక రామా. ఓ లోకేశదాస, ఓ గోవింద, ఎంతో చక్కగా మమ్మల్ని అనుగ్రహించవయ్యా అంటూ మనందరం కూడా గోవిందుణ్ణి కోరుకుందాం. అదుగో పున్నమి నాటి ఆ చంద్రుడు మనందరికీ కూడా మనఃకారకుడు. చంద్రుడు మన యొక్క మనస్సు అంతా కూడా మనస్సుని అధీనములో ఉంచేటువంటి ఒక గ్రహము చంద్రగ్రహము. ఆ చంద్రుణ్ణి కూడా మనం కోరుకుందాం. ఈ మనస్సు చాలా చంచలమైనటువంటిది, అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉన్నటువంటి నా మనస్సుని ఓ చంద్రమా ఒక దగ్గర నిలపవయ్యా, ఇదిగో నీ ఎదురుగా ఉన్నటువంటి ఆ గోవిందుడి పాద పద్మముల చెంత నిలిపి నా జీవితము చరితార్థమయ్యేటువంటి ఒకానొక అనుగ్రహాన్నివ్వు అని చెప్పి మనందరం కూడా ఈ రోజున ప్రార్థన చేయాలి.
అందుకే అటువంటి ప్రార్థనలన్నింటినీ కూడా మనం చేస్తూ గోవిందయనుచునెప్పుడు భావమునందలచువారు బాధలు ఇలలో లేవనగ భువిని విని నీవే దిక్కనుచు ఎంటు నిజముగ రామా. నిజానికి గోవిందా గోవిందా అని అంటూ ఉంటే ఎవరైతే గోవిందా గోవిందా అని అంటూ ఉంటారో వారికి ఇలలో ఏ బాధలు కూడా ఉండవట. అందుకే గోవిందయనుచునెప్పుడు భావమునందలచు వారి బాధలు ఇలలో లేవనగా, వారికి ఇలలో ఏ బాధలు కూడా లేకుండా చాలా ప్రశాంతంగా ఉండేస్తున్నారయ్యా. ఏ బాధలు లేకుండా ప్రశాంతంగా ఉండడానికి వారి దగ్గర ఏమంత సొమ్ము ఉన్నది అంటే వారి దగ్గర ఉన్నది సొమ్ము కాదయ్యా, వారి యొక్క హృదయములో గోవిందుడున్నాడు. ఎలాగైతే ఈ చంద్రబింబమున గోవిందుడు దర్శనమిస్తూ ఉన్నాడో అదేవిధంగా మన యొక్క మనస్సు అనేటువంటి చంద్రబింబములో కూడా మనం గోవిందుణ్ణి కనుక ప్రతిష్ఠితం చేసుకున్నట్లయితే ఏ బాధలు లేకుండా మనం ఆనందంగా బ్రతకగలుగుతాం. అందుకే గోవిందయనుచునెప్పుడు భావమునందలచు వారి బాధలు ఇలలో లేవనగ భువిని విని నీవే దిక్కనుచు ఎంటు నిజముగ రామా. నీవే నా దిక్కంటూ ఓ గోవిందా, ఓ కలియుగ రామచంద్రుడైనటువంటి ఓ గోవిందా, నిన్ను దర్శించడానికి ఇప్పుడు ఈ క్షణం రెండు చేతులు కైమోడ్చి నీకు ఎంతో చక్కగా శరణాగతి చేస్తూ ఉన్నామయ్యా అంటూ మనందరం కూడా స్వామికి ఈ రోజున ఈ పున్నమి గరుడ సేవా సమయాన మనందరం కూడా శరణాగతి చేసి ఆ గోవిందుడి యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందుదాం.